హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఇది, ఎవరికైతే దగ్గు, సో దగ్గు కానీ దమ్ము కానీ, సో ఎవరికైతే శ్వాస తీసుకోవడం చాలా కష్టంగా ఉంటుందో సో అటువంటి వారికి, తర్వాత ఈ దగ్గు వచ్చేసి అంటే వింటర్లో కానీ, తర్వాత ఎండాకాలంలో కానీ, తర్వాత వర్షాకాలంలో కానీ, సో ఏ కాలంలో అయినా సరే వచ్చేటటువంటి ఈ దగ్గుకి మంచి పరిష్కారం చూపించేటటువంటి ఈ గృహ చిట్కా అండి. సో దీన్ని మీరు ఈజీగా ఇంట్లో ఉండి తయారు చేసుకొని మీకున్నటువంటి దగ్గును, తర్వాత అస్తమాను ఈజీగా తగ్గించుకోవచ్చు. సో ఇది ఎటువంటి వారికైనా సరే, అంటే పిల్లల్లో దగ్గు అయినా సరే, పెద్దల్లో దగ్గు అయినా సరే, అంటే పెద్దవారిలో దగ్గు సమస్య అయినా సరే దీన్ని తొలగించుకోవచ్చు. సో ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఇప్పటివరకు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతుంటాయి. సో దీన్ని తయారు చేసుకోవడానికి మనకు కావాల్సిన పదార్థాలు అరటిపండు ఒకటి, తర్వాత మిరియాల చూర్ణం, మిరియాల పొడి. ఓకే వర్స్, ఇది మిరియాల పొడి. సో ఇప్పుడు నేను దీన్ని తయారు చేసే విధానం చూపించబోతున్నాను. సో చూడండి, పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓకే వ్యూవర్స్, సో ముందుగా ఈ అరటి పండును ఇలా మధ్య నుంచి కోయండి. సో దీన్ని మీరు ఎవరికైనా సరే, అంటే పిల్లల్లో కానీ ఎవరికైనా సరే దీన్ని ఇలా చేసి మీరు తినిపించడం వల్ల వాళ్ళ యొక్క దగ్గు సమస్యలు అనేవి తీరిపోతాయి. సో చిటికెడు మిరియాల పొడి తీసుకున్నాను. సో ఇందులో ఇలా సల్లే చేయండి, ఓకేనా. సో చిటికెడు మిరియాల పొడిని ఇందులో మధ్యలో కోసి దీన్ని చేయడం జరిగింది. సో ఇప్పుడు దీన్ని తొక్కను తీసేయండి, ఓకేనా. సో ఈ విధంగా మిరియాల పొడి చల్లినటువంటి ఈ యొక్క అరటి పండును మధ్యలో కోసి మిరియాల పొడి చల్లినటువంటి అరటి పండును తినడం వల్ల దగ్గు వెంటనే, అంటే ఎవరికైతే విపరీతంగా దగ్గు ఉన్నా సరే వెంటనే శాంతించడం అనేది జరుగుతుంది. సో దీన్ని రెగ్యులర్గా ఒక 2 డేస్ డైలీ 1-2 ఈ విధంగా చేసుకొని అరటి పండ్లు తిన్నట్లయితే మీ దగ్గు సమస్య అనేది పూర్తిగా తొలగిపోవడం అనేది జరుగుతుంది. సో చూడండి, ఇది తినడానికి కూడా చాలా బాగుంటుంది. సో పిల్లలకు కూడా మీరు ఈ విధంగా చేసి ఇవ్వవచ్చు.
సో దీన్ని తిని చూడండి, అంటే నార్మల్గా దగ్గు ఉన్నా లేకున్నా సరే మీరు తిని చూడండి, దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇక దగ్గు సమస్యలో కనుక మీరు తిన్నారంటే దీని ఎఫెక్ట్ మీకు ఫస్ట్ అరటిపండు తిన్న టైం నుండే మీకు దీన్ని దగ్గుకు సంబంధించినటువంటి దీని యొక్క ఎఫెక్ట్ అనేది మీకు కనిపించడం జరుగుతుంది. సో ఇది చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.